సర్సంఘ్ చాలక్ గారు అండ్ మోదీ గారు ఇద్దరు మాట్లాడారు దీని గురించి అన్నమాట. ఈ ధర్మధ్వజలో ఇది కూడా పైన ఉందన్నమాట అక్కడ రామ్ జన్మభూమి. ఇది మనకి తెలిసిందే, ఫ్లాగ్ విడ్త్ డైమెన్షన్స్ అంతా డిస్కషన్ జరిగింది. 22 ఫీట్లు, 14 ఫీట్లు విడ్త్ అదంతా. దాంట్లో మూడు మీరు చెప్పినట్లు, ఒకటి సన్, ఒకటి ఓం అండ్ ఈ కోవిడార ట్రీ. ఈ కోవిడార ట్రీనే ఎందుకు తీసుకొచ్చారని అది మోదీ గారు చెప్పారు ఎందుకని. కానీ దాని ఒక మన దాంట్లో ఒక హైబ్రిడ్ ఆఫ్ మందారం అండ్ పారిజాతం రెండు కలుస్తున్న ఒక ట్రీ ఇది కోవిడార. ఈ చెట్టు చాలా మటుకు మన హిస్టారికల్ లెజెండ్స్లో కూడా ఇది ఉందన్నమాట. చాలా అది ఎట్లా వచ్చిందనేది దానికి చాలా మటుకు కథనాలు ఉన్నాయి. దాని గురించి శాపం ఇచ్చిన ఇద్దరు యంగ్స్టర్స్కి సేజ్ కశ్యప్ శాపం ఇచ్చినప్పుడు చెట్టుగా మారిపోయారు. దాని తర్వాత వాళ్ళు గణపతికి, గణేష్ మహారాజ్కి మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారు, ఇక్కడ కూర్చొని తపస్సు చేస్తే ఆయన వచ్చి మీరు దేవలోకంలో ఉండొచ్చు, అక్కడ ఉన్న రెండు చెట్లు అయిపోతారని చెప్పి దాంట్లో ఉందన్నమాట.